Hi friends, welcome to S V S from YouTube channel. మా ఛానల్ అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ప్రకాశరావుపాలెం అండి. మా ఛానల్లో మీ కోడులు పెట్టాలనుకుంటే వీడియో కోడ్లు ఫొటోస్ మాకు పంపించండి. మీ కోళ్ళను మా ఛానల్లో ఫ్రీగా చూపిస్తామండి. అలాగే ఇవాళ వీడియో వచ్చి అడ్రస్ కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో అతిపెద్ద నాటుకోళ్ళ సంత అండి ఇది. ఈ సంత ఆదివారం అండి. ఈరోజు జనవరి ఐదో తారీఖు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ వీడియో మీకు అందరికీ చూపిస్తున్నానండి. ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క కోడిపుంజుని అమ్ముకోవచ్చు, అలాగే కొనుక్కోవచ్చండి. అది తక్కువ ధరలో ఉన్నాయండి. వెయ్యి రూపాయల నుంచి పదివేలు పదిహేను వేల రూపాయల ధర దాకా ఈ యొక్క మార్కెట్లో, కోళ్ళ మార్కెట్లో మీకు లభిస్తున్నాయండి. చాలా మంచి ఒక సంత అండి ఇది. నేను కృష్ణా జిల్లాకి వెళ్ళానండి. ఈ యొక్క సంతను మీకు వీడియోలో చూపిస్తున్నానండి. మీరు ఎవరన్నా ఈ దగ్గరలో ఉంటే నాటుకోళ్ళ సంతకి వెళ్ళి మీ కోళ్ళు ఉంటే అమ్ముకోవచ్చండి. బయట మార్కెట్లో కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చండి. తక్కువ ధరలకు వస్తున్నాయండి. మీకు నచ్చిన కోడి దొరుకుతుందండి. మీకు నచ్చిన రేటుకి మీ కోళ్ళు అమ్ముకోవచ్చండి. ఈ వీడియో మీకు అందరికీ చూపిస్తున్నానండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సంక్రాంతి పండగ దగ్గరకు వస్తుంది కదా ఫ్రెండ్స్, అందువలన ఈ రోజున ఈ సంతకి చాలామంది వచ్చారు. అసలు ఖాళీ అన్నది లేదు. నేను వీడియో తీస్తా కూడా అసలు కుదరలేదు. కొన్ని కొన్ని కోళ్ళు మాత్రమే మీకు చూపించాను. కానీ చాలా చాలా రకరకాల కోడిపుంజులు, రకరకాల కోళ్ళు ఈ యొక్క మార్కెట్కి వచ్చినాయి. చాలా పెద్ద సంత. అసలు జనాలు మాత్రం వెళ్ళడానికి రావడానికి ఖాళీ లేకుండా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరలో ఉన్న ఈ మచిలీపట్నం కోళ్ళ సంతను చూడండి. నేను ప్రతి వీడియోలో ప్రతి కోడి రేటుని మీకు వివరంగా డిస్ప్లే పైన పెట్టే ఇచ్చేవాడిని. కానీ ఈ వీడియోలోని మీకు ఏ కోడి రేటు కూడా నేను ఇవ్వలేదు. ఎందువలనంటే అసలు ఖాళీ అన్నది లేదు.
ప్రతి ఒక్కరు కూడా కోళ్ళు కొనేవాళ్ళు, కోళ్ళు అమ్మేవాళ్ళు చాలామంది చాలామంది వచ్చారు. దానివలన నేను ప్రతి ఒక్క కోడి రేటు మాత్రం మీకు వీడియోలోని పెట్టలేదు. అయితే వీడియోని చూపిస్తున్నాను. ఈ వీడియో చూడండి. మీకు నచ్చితే మీకు దగ్గరలో ఉన్న ఒక మచిలీపట్నం ఆదివారం సంతకి వెళ్ళి మీకు నచ్చిన రేట్లో ఉన్నాయి చూసి మీకు నచ్చిన కోడిని కొనుక్కోండి ఫ్రెండ్స్. మా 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 వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా svs farms YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోడి వచ్చి పూలా కోడి, ఈ కోడి వచ్చి తేతువ, ఈ కోడి వచ్చి నెమలి. ఇక్కడ నాటుకోడి పెట్టలు, నాటుకోడి పుంజులు కోసుకుంటాకి, అమ్ముకుంటాకి, పెంచుకుంటాకి ప్రతి ఒక్క కోడి చిన్న కోడి నుంచి పెద్ద కోడి దాకా వెయ్యి రూపాయల నుంచి వెయ్యి రూపాయల నుంచి పదివేల దాకా ఉన్నాయి ఫ్రెండ్స్.